Praise the lord. అందరికీ వందనములు. ఈరోజు ఏప్రిల్ నెల ఇరవై మూడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాము. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణంగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. యేసయ్య మనల్ని ఎంతగా ప్రేమించారో మనకి మాటల్లో వివరించలేనిదండి. మన మాటలు సరిపోవు ఆయన ప్రేమకి. ఎందుకనంటే మన పాప రోత జీవితం ఎరిగే దేవుడు, మనం ఇంకా పుట్టక మునుపే మన యొక్క స్థితిగతులను ఎరిగిన దేవుడు మన కొరకు సిలువలో బలియాగమయ్యాడు. సాధారణంగా మనిషి పుట్టిన తర్వాత వారి యొక్క అభివృద్ధి జరుగుతూ ఉంటే, ఎదుగుతూ ఉంటే వారి వారిలో ఉన్న గుణలక్షణాలను బట్టి వీరు మంచివారు, వీరు చెడ్డవారు అని మనము కొంతమందిని గురించి ఈజీగా చెప్పేస్తాం మాటలు. కానీ మనము పుట్టక మునిపే, మన తల్లి గర్భమునందు మనం ఏర్పడక మునిపే మన యొక్క స్థితిగతులను ఎరిగిన దేవుడు, మన యొక్క పాత పాప యొక్క రోత జీవితాన్ని ఎరిగిన దేవుడు మన కొరకై ఆయన బలియాగమయ్యాడండి. అది ఆయన ప్రేమ. మనం అనుకుంటాం మనకి మేలు చేస్తేనే మనము ప్రేమించాలి, మనకి అన్ని విధాలుగా ఆదుకుంటేనే మనం మనుషులను ప్రేమించాలి అనే రీతిగా మన ఆలోచన ఉంటుంది. కానీ మనము ఏ రీతిగానూ దేవుణ్ణి గణపరిచేవారిగా లేమండి. మనము పుట్టినది మొదలుకొని ఇప్పటి వరకు కూడా ఏదో ఒక పాపం చేత, ఏదో ఒక దుర్నీతి సంబంధమైన సాధనముల వలె మనము దేవుని ఎదుట ఉన్నాం. కానీ దేవుని ప్రేమ ఎంతో గొప్పది. ఆయన ప్రేమ నీ కొరకు నా కొరకు సిలువలో బలియాగమైంది. యేసయ్య ఉదయకాల సమయమందు చెబుతున్న మాట ఏమిటి అంటే, నేను మిమ్మల్ని ఏ రీతిగా ప్రేమించి నేను మిమ్మల్ని పరిమళ వాసనగా తండ్రి ఎదుట నిలబెట్టాలని ఆశపడుతున్నానో అదే రీతిగా మీరు కూడా ఒకరినొకరు ప్రేమించుకొనుడి అని చెబుతున్నాడండి. ఆయన ప్రేమ మత్సరపడే ప్రేమ కాదు, ఆయన ప్రేమ డంబపు ప్రేమ కాదు, ఆయన ప్రేమ ఏదో ఆశించే ప్రేమ కాదు. అటువంటి ప్రేమ కలిగి మరి యేసయ్య మనల్ని ప్రేమించారు. మరి మన ప్రేమ ఏ రీతిగా ఉంది? మన ప్రేమ దేవునికి అంగీకారంగా ఉందా? మన యొక్క స్థితిగతులను ఎరిగిన దేవుడు మనల్ని మన నుంచి ఏది ఆశించుకున్నా ఆశించకుండానే మనల్ని ప్రేమించారు. కానీ మనమైతే ఎదుటి వ్యక్తి నుంచి ఏదో ఆశించి ప్రేమిస్తాం. కానీ ఇప్పటి నుంచి దేవుడు మనకి నేర్పిస్తుంది ఏమిటంటే, నేను మిమ్మల్ని ఏ రీతిగా అయితే నిస్వార్థమైన ప్రేమతో ప్రేమించానో మీరు కూడా ఒకరినొకరు అటువంటి ప్రేమ కలిగి జీవించండి, అంతము వరకు నమ్మకంగా ఉండండి, నేను మీకు జీవ కిరీటాన్ని ఇస్తాను అని దేవుడు మాట్లాడుతున్నారు. మనము ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి జీవించాలనేదే ఆయన కోరుకునేది మన నుంచి. నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించమని అందుకే దేవుడు చెబుతున్నాడు. మనల్ని మనం ఎంత అయితే ప్రేమించుకుంటున్నామో ఎదుటి వ్యక్తిని కూడా ఆ రీతిగానే ప్రేమించాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. మరి ఆయన ఆశ తీర్చి ఆ ఆ ప్రకారంగా మనం నడిస్తేనే, ప్రేమించగలిగితేనే మన శత్రువులకు కూడా మనము విజయం, వారి యొక్క విజయాన్ని చూడాలని ఆశపడితేనే, వారి కొరకు ప్రార్థిస్తేనే, వారిని నిస్వార్థమైన ప్రేమతో ప్రేమించితేనే దేవుని రాజ్యాన్ని చేరుకుంటాం. అటువంటి ప్రేమ కలిగి జీవిద్దాం క్రీస్తు వలె. గడిచిన సంవత్సరాలు ఏవో గడిచిపోయినాయి, ఇక మీదటైనా సరే ఆయనకి ఇష్టానుసారమైన జీవితాన్ని మనం జీవిద్దాం. అటువంటి కృపదేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి స్తోత్రాలయ్యా. గొప్ప దేవుడవు, సర్వశక్తిమంతుడవు తండ్రి, ఈ ఉదయకాల సమయం ఈ రీతిగా మాట్లాడడానికి ప్రభువా మీరు చూపిన కృపకై మీకు వందనాలు. మీ విలువైన శ్రేష్టమైన మాటలు నాతో మీ బిడ్డలందరితో మాట్లాడినందుకు మీకు వందనాలు. అవును ప్రభువా, మీరు ఏ రీతిగా అయితే సహించారో, ఓర్చుకున్నారో, నాయన విధేయత కలిగి జీవించారో, అటువంటి ప్రేమ కలిగి జీవించిన కృప చూపమని యేసుక్రీస్తు వారి పేట అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.